చిత్తూరు నగరంలోని విజయం డిగ్రీ కళాశాలలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ సునీత కుమార్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడారు. విద్యార్థులు ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల వారిలో మంచి రక్తం వృద్ధి చెందడంతో పాటు మరొకరికి ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతారన్నారు. విద్యార్థులు తల్లిదండ్రుల కలల్ని, ఆశయాల్ని నెరవేర్చాలని, సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ చదువుల పట్ల శ్రద్ధ వహించాలని, లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాన్ని సాధించాలని హితవు పలికారు. అనంతరం రక్తదాన శిబిరానికి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Indian Express Society chairman Ramesh, vice chairman Govardhan Bobby, కోశాధికారి తేజామూర్తి, కార్యదర్శి సహదేవ నాయుడు, కమిటీ సభ్యులు అరుణకుమారి, రెడ్ క్రాస్ వైద్యులు జయశంకర్, విజయ్ కుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను రెండు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. సమాజ హితం కోసం రెడ్ క్రాస్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఒక మహోన్నత వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ముదావహం. రెడ్ క్రాస్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు యువతలో సేవా తత్పరత, సేవాభావాన్ని పెంచాలన్నటువంటి ఆలోచనతో రక్తదానాన్ని నిర్వహించినప్పుడు వందల మంది యువకులు విజయం విద్యా సంస్థలో చదువుతున్నటువంటి వారు రావడం చాలా ఆనందం. ఈ సందర్భంగా యాజమాన్యాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇన్ని వందల మందిని మీరు మోటివేట్ చేసి సేవా కార్యక్రమాలు, అంటే సమాజంలో ఆపదలో ఉన్న వారికి రక్తమిచ్చి ఆదుకోవాలన్నటువంటి ఆలోచన, తత్పరతని వాళ్ళను కల్పించినందుకు మీకు కూడా, మంచి నడవడిలో నడిపిస్తున్నటువంటి మీకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. అదే సమయంలో నెక్ వారు సామాజిక బాధ్యతతో సోషల్ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఈరోజు చాలామంది దినసరి కూలీలతో ఉన్నటువంటి వాళ్ళు, లేదా రోడ్డు మీద తోపుడు బండ్లు నడుపుకోవాలన్నా వారికి డబ్బు లేక చాలామంది వడ్డీలకు తెచ్చుకొని ఆ వడ్డీలు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఎవరైతే తోపుడు బండ్లు పెట్టుకుని సొంతంగా జీవించాలన్నటువంటి ఆలోచన ఉందో అలాంటి వారికి ఈ తోపుడు బండ్లని ఇవ్వడం అనేది చాలా చేయూత. వాస్తవానికి ఇలాంటి కార్యక్రమాలు అనేది దిగువ మధ్య తరగతి జీవితంలో ఒక హుందాతనాన్ని, గొప్పతనాన్ని వాళ్ళకి కల్పించినట్టు అవుతుంది. నెక్ వారు ఈరోజు ఎన్ని బండ్లు మొత్తం?
మొత్తం ఇప్పుడు 6 ఇచ్చాము.
6 బండ్లు ఇవ్వడం జరిగింది.
మొత్తం ఇది రాష్ట్ర వ్యాప్తంగా.
భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఇచ్చినా చిత్తూరు జిల్లాలో మాత్రం నియోజకవర్గానికి 100 ఇస్తామన్నారు. మరి మేము పూతలపట్టు నియోజకవర్గానికి కూడా 150 ఇస్తామన్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ ప్రాంతంలో స్వతహాగా బతకాలన్నటువంటి ఆలోచన, స్వయం కృషితో ఎదగాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి దిగువ మధ్య తరగతి కుటుంబాలన్నిటికీ కూడా ఇది ఒక చేయూతలాగా ఉంటుంది. వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ కార్యక్రమాలన్నింటినీ చెప్పగానే గౌరవ కలెక్టర్ సుమిత్ కుమార్ గారు చాలా సుహృద్భావంతో, అంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తే ఇంకొక నలుగురు ముందుకు వస్తారన్నటువంటి ఆలోచనతో ఆయన రావడం కూడా ముదావహం. ఆయన కూడా నేను ఎమ్మెల్యేగా పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.